నమస్తే అండి ఓం శ్రీ గణాధిపతే నమ ఓం శ్రీమాత్రే నమ ఈరోజు మనము రాబోయే గురు పౌర్ణమి గురించి తెలుసుకుందాము గురు పౌర్ణమి విశిష్టత ఏంటి దానికి తగ్గట్టుగా గురు పౌర్ణమి రిజల్ట్స్ మనకి ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే పరిహారాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మొదలు మనకి గురు పౌర్ణమి అంటే ఏంటి గురు పౌర్ణమి జనరల్గా మనకి ఆషాఢ పౌర్ణమి అనే రోజుగా కూడా పిలువబడుతూ ఉంటుంది అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి గురు పౌర్ణమి అని చెప్పేసి అంటూ ఉంటారు అలాగే గురు పౌర్ణమిని వ్యాస అని కూడా అంటూ ఉంటారు అంటే నారాయణుడు వేదవ్యాసుడిగా అవతరించి మనకి వేదాలన్నింటినీ కూడా రాసి మనకి మానవాళికి అందజేసిన రోజులాగా కూడా మనకి చెప్తూ ఉంటారనమాట వ్యాస మహర్షి పుట్టినరోజు కూడా పౌర్ణమి అని కూడా మనకి కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి సో జనరల్గా ఈ పౌర్ణమి రోజు ఏం చేస్తారంటే గురువు రూపేణ ఉన్న వారందరికీ కూడా జనరల్గా మనకి మన గ్రాటిట్యూడ్ తెలుప తెలపడానికి గురు బలం పెంచుకోవడానికి మనకి ఈ పౌర్ణమి రోజు మనకి చాలా విశిష్టంగా ఉంటుంది జనరల్గా మనకి నక్షత్రాల వారిగా చూసుకుంటే కనుక గురు పౌర్ణమి మోస్ట్ ఆఫ్ ద టైం మనకి వచ్చేది పూర్వాషాఢ నక్షత్రము లేదా ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న నక్షత్రాల టైంలో ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమికి మనము గురు పౌర్ణమి జరుపుకుంటూ ఉంటాం అన్నమాట అంటే ఇక్కడ పూర్వాషాఢ అండ్ కొద్దిపాటిగా మనకి ఉత్తరాషాఢ కూడా రాశి అండ్ మకర రాశిలో కాంబినేషన్స్లో వస్తుంది అంటే మనకి పూర్వాషాఢలో వచ్చింది అనుకుంటే కనుక ఫుల్ ఫ్లెజ్డ్గా మనకి ధనుసు రాశిలో ఉండేలాగా కనిపిస్తూ ఉంటుంది పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు కూడా ధనుసు రాశిలో ఉంటుంది మనకి జనరల్గా తెలిసింది ఏంటి అంటే ధనుసు రాశి మనకి కాలపురుష కుండలిలో నవమ స్థానంగా చెప్తూ ఉంటాము భాగ్యస్థానంగా చెప్తూ ఉంటాము ధర్మ త్రికోణంగా కూడా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ పూర్వషాఢ నక్షత్రం యొక్క విశిష్టత ధనుసు రాశిలో ఉంటే ఏమవుతుందంటే గురు యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఉండడానికి మన తండ్రి కానీ గురువులు కానీ మనకి నేర్పిన మంచి మాటలు ఏవైతే ఉంటాయో అవి ధర్మబద్ధంగా మనం ఎలా ఉంటామో మన రిలీజియస్ బిలీఫ్స్ ఎలా ఉంటాయి అనే విషయాలని కూడా మనకి ఎక్కువ మట్టుకు ఇంపార్టెన్స్ ఉంటూ ఉంటుందన్నమాట అలాగే మనకి మనం నమ్మిన మతం కానివ్వండి ధర్మం కానివ్వండి దేని మనం ఎక్కువ ఫాలో అవుతామో దాని యొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది ఉత్తరాషాఢ నక్షత్రానికి వచ్చేసరికి కొద్దిపాటిగా మనకి ధనసు రాశిలో ఉంటుంది అండ్ మిగతా రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి మకర రాశిలో ఉంటుంది కాబట్టి జనరల్గా ఉత్తరాచాడ నక్షత్రం ఏమని చెప్తూ ఉంటారంటే చాలా రెబేలియస్గా ఉంటారు ఎంత కష్టపడినా సరే అల్టిమేట్గా వీళ్ళకి మంచి విక్టరీ ఉంటుంది మంచి సక్సెస్ ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారనమాట సో ఇక్కడ పూర్వషాఢ నక్షత్రము ఉత్తరాషాడ నక్షత్రము ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఏదైనా పని మనం మొదలు పెట్టుకుంటే గురు రూపేణ వచ్చే బ్లెస్సింగ్స్ వల్ల మనకి ఏ ఎలాంటి పనులైనా సరే అడ్డంకులు ఉన్నా లేకపోతే ఎంత తీవ్రంగా కష్టపడుతూ ఉన్నా విక్టరీ రావట్లేదు అంటే కనుక ఈ నక్షత్రాలలో మనకి సక్సెస్ అనేది కనిపించడానికి చాలా ఆస్కారం ఉంటుంది ఎవరైనా ఈ రోజు ఏదైనా పని మొదలు పెట్టుకొని అది విజయవంతంగా పూర్తి చేయాలనుకున్న వాళ్ళు ఉంటే కనుక గురు పౌర్ణమి రోజు మొదలు పెట్టుకున్నా కూడా మీకు మంచి సక్సెస్ ఉండడానికి ఆస్కారం ఉంటుందన్నమాట సో జనరల్గా ఇది మనకి మిథున ధనుసు రాశి యాక్సెస్లో పడుతుంది లేదా కొన్ని కొన్నిసార్లు కర్కాటక మకర రాశి యాక్సెస్లో పడుతుంది అన్ అందువల్ల అంటే ఎలాగైతే చెప్పానో పూర్వషాఢ ఉత్తరా షాడ నక్షత్రాలు మనకి ధనసు కుం మకర రాశిలో ఉంటుంది కాబట్టి ధనసు రాశికి వచ్చేసరికి గురువు రూల్ చేస్తూ ఉంటారు కాబట్టి గురువు యొక్క విశిష్టత ఇంపార్టెన్స్ కూడా మనకి ఈ గురు పౌర్ణమి రోజు కనిపించే ఛాన్సెస్ ఉంటాయి గురువు ఎలాగైతే మనకి మార్గదర్శకంగా ఉంటారు మనలోని వెలుగు బయటికి తీసుకురావడానికి చీకటిని తరిమేసి వెలుగుని బయటికి తీసుకురావడానికి ఎలాగైతే హెల్ప్ చేస్తూ ఉంటారో మన నాలెడ్జ్ మన విజ్డమ్ని ఇంకా ఎన్హాన్స్ చేయడానికి హెల్ప్ అవుతుందో అదే రకంగా ఒకవేళ మకర రాశిలో ఉన్న ఉత్తరాషాడలో కనుక గురు పౌర్ణమి కనుక వస్తే శని కూడా మనకి ఒక రకంగా ఒక స్ట్రిక్ట్ టీచర్గా ఒక డిసిప్లిన్ పద్ధతిలో మనకి మంచి మాటలు మంచి విషయాలు సద్మార్గంలో ఉండడానికి న్యాయబద్ధంగా ఉండడానికి ఎలాగైతే మనకి డైరెక్షన్ చూపిస్తూ ఉంటారో ఈ రెండు నక్షత్రాల ఇంపార్టెన్స్ మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట సో ఈ సంవత్సరం వచ్చే గురు పౌర్ణమి మాత్రము నిండు పౌర్ణమి జూలై పదో తారీఖున ఉంటుంది ఆ రోజు పూర్వశాఢ నక్షత్రం ఉండడం కూడా మనకి ఇక్కడ ధనుసరాశి యొక్క ఇంపార్టెన్స్ మనకి కనిపిస్తూ ఉంటుంది అలాగైతే మనకి జనరల్గా చాలామందికి ఎవరిని పడితే వాళ్ళని గురువు రూప కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటూ ఉంటాం కానీ అసలు మనకి గురువులు ఎంతమంది ఎన్ని రకాల గురువులు ఉంటారు అనేది కూడా మనం తెలుసుకోవాలి గురువులు మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారు అన్నమాట వాళ్ళు ఎలా అంటే వేద గురు బోధ గురు నిషిద్ధ గురు కారణ గురు వికిట గురు మళ్ళీ మనకి నిషిద్ధ గురు ఇలా మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారు కాకపోతే మనకి దీంట్లో హయ్యెస్ట్ ఇంపార్టెన్స్ వచ్చే గురువు ఎవరు అంటే కారణ గురువు అనమాట ఈ కారణ గురువు ఎవరు అంటే మన ఆత్మని హయ్యర్ కాన్షియస్ను తో కనెక్ట్ చేయడానికి మనకి గా ఎదగడానికి హెల్ప్ చేసే గురువు అవుతారనమాట ఈ గురువులు మనకి ఈ జన్మలో తారసపడతారా లేకపోతే అసలు ఈ జన్మకి ఉంటారా మనకి దొరుకుతారా అనే ఒక ఇంపార్ కన్ఫ్యూషన్ కూడా చాలా మందికి ఉంటూ ఉంటుంది అంటే కొంతమందికి ఎంతమంది ఎన్ని గురువులను కలిసినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు ఆ గురువులు మనకి నిజమైన గురువులు ఉంటారా లేకపోతే కొద్ది కొద్ది కొన్నిసార్లు ఏమవుతుందంటే డిస్సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది వీళ్ళని ఫాలో అవుతున్నాం కానీ మనకి ఏం పనులు జరగట్లేదు అని కూడా అనుకుంటూ ఉంటాం కదా సో ఇలా గురువు దొరకకపోవడానికి రీజన్స్ ఏముంటాయంటే మన జన్మ జాతకంలో గురు గ్రహం గనక మనకి కొద్దిపాటిగా డిస్టర్బ్ అయినప్పుడు మనకి ప్రాపర్ గురువు దొరకకుండా ఉండడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి సో మనకి గురువు ఎలాంటి వాళ్ళు దొరుకుతారు ఏంటి అనేది మనము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అనమాట జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలల్లో అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు గురురూప బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు అలాగే గురుచరిత్ర పారాయణం చేసుకోవడము దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారనమాట వాళ్ళకి ఒక మంచి మార్గదర్శన మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుంది అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుంది అన్నమాట సో పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉండి మిగతా మూడు పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది సో జనరల్గా మనకు ఒకటి గుడ్డి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుంది అనమాట అయితే మనకి జనరల్గా ఏమో అంటారంటే ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి చా సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే చాలా రెబెలియస్గా ఉంటారు వీళ్ళు స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది అదే ఉత్తరాషాడ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే గనక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్గా ఒక మెట్టుపై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట ఉత్తరాచాఢ నక్షత్ర చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి పట్టు వదలని విక్రమార్కుడు లాగా ఫైట్ చేస్తూ ఉంటారనమాట సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము అండ్ గురువు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయన్నమాట అలా కాకుండా ట్రెడిషనల్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో శాస్త్రాలు ఏవైతే ఉంటాయో లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి మనకి జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటేజిక్గా చాలా ఓర్పుతో డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్పు వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి సక్సెస్ ఓరియంటెడ్గా ఉండడానికి మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు గురువులు తారసపడట్లేదు లేకపోతే మీకు ఒక లైఫ్లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాసుల్లో మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది అలా కాకుండా మనకి జనరల్గా గురువు ఎనిమిది రకాలుగా చెప్తూ ఉంటారు అంటే మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారు అన్నమాట సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం మనకి బోధ గురు వేద గురు నిషిద్ధ గురు కామ్య గురు వాచక గురువు సూచక గురువు విహిత గురు కారణ గురువు నిషిద్ధ గురువు ఇలా మనకి ఎనిమిది మంది గురువులు ఉంటారనమాట అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది సో ఈ ఎనిమిది రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరిస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారు అనమాట మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది కాకపోతే అందరు లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు మన మెంటర్స్ అవ్వచ్చు కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను మిథున్ రాశి వాళ్ళకి మిథున్ లగ్నం వాళ్ళకి గురువు సప్తమాధిపతి దశమాధిపతి అవుతారు కాబట్టి జన్మజాతకంలో కనుక గురువు సప్తమ స్థానంలో ఉన్న దశమ స్థానంలో ఉన్న స్పెసిఫిక్ ఇక్కడ ఏమవుతుందంటే కొద్దిపాటిగా భార్యాభర్తల విషయంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడానికి కొంచెం ఆస్కారం ఎక్కువ ఉంటుంది మిథున్ రాసి వాళ్ళకి గురువు యొక్క ప్లేస్మెంట్ని బట్టి అలాగే స్థానంలో ఉంటే కనుక కెరియర్కి సంబంధించి కొద్దిపాటిగా హెవీనెస్ ఉండే ఛాన్సెస్ ఉంటూ ఉంటుంది వీళ్ళకి జన్మజాతకంలో గనక గురువు నుండి వక్రి నొందిన లేకపోతే అస్తంగత్వం పొందిన నీచలో ఉన్న రాహు శనితో కలిసి ఉన్నా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి రెగ్యులర్గా వీళ్ళు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము అలాగే గోవుకు గ్రాసం పెట్టడము పిల్లలు చిన్నపిల్లలు ఎవరైతే ఉంటే కనుక చిన్న పిల్లలకి వీలైనంత మట్టుకు చదువుని చెప్పించే ప్రయత్నం చేస్తే అంటే చిన్నపిల్లలు ఇంటి పక్కన చుట్టుపక్కల పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి ఒక చిన్న ట్యూషన్ లాగా ఏర్పరచుకొని ఒకవేళ మీకు వీలు కుదిరితేనే వీలు అంటే మీరు ఆల్రెడీ ఒకవేళ వర్కింగ్ ఎంప్లాయీస్ ఉంటే కనుక అది స్కిప్ చేయొచ్చు ఇంట్లో హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉంటే గనక మీకు జన్మజాతకంలో గురు యొక్క ప్లేస్మెంట్ బాగోలేక మిథున్ రాశి అయితే కనుక మీ నైబర్హుడ్లో కనుక చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొద్దిపాటిగా మినిమల్ ఫీజ్ తీసుకొని వాళ్ళకి చిన్నగా ఏదైనా జ్ఞానం ట్రాన్స్ఫర్ చేయడానికి కనుక మీరు ప్రయత్నం చేస్తే మీ గురు యొక్క బ్లెస్సింగ్స్ చాలా మెరుగు పొందడానికి ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే ఈ స్పెసిఫిక్గా ఈ రెమెడీ ఎందుకు చెప్తున్నానంటే మిథున రాశి స్వతహాగా కమ్యూనికేషన్కి సంబంధించి ఉంటుంది మనము ఎలా కమ్యూనికేట్ చేస్తున్నాము మన నైబర్స్తో ఎలా ఉంటాము అనేది కూడా మనం ఇక్కడ చూస్తూ ఉంటాం కాబట్టి మీ నైబర్హుడ్లో ఉండే చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో పన్నెండేళ్ళ లోపు పిల్లలు ఉంటారో వాళ్ళకి ఏదైనా గురురూప మీరు వాళ్ళకి మంచి విద్యా బోధన చేయడము లేకపోతే ఏదైనా శాస్త్రానికి సంబంధించి లేకపోతే రామాయణ భాగవతాలానికి సంబంధించి చిన్నపాటి క్లాసెస్ కనుక మీరు అరేంజ్ చేసి వీక్లీ ఒక్కసారైనా సరే వాళ్ళకి కనుక మీరు జ్ఞానాన్ని ట్రాన్స్ఫర్ చేసినట్లయితే కనుక మీకు గురువు యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది మీరు కూడా స్ప స్వతహాగా రెగ్యులర్గా స్కిల్స్ని అప్డేట్ చేసుకుంటే ప్రయత్నం చేస్తూ ఉండండి వర్కింగ్ ఎంప్లాయీస్ అయితే కనుక ఒక దగ్గర స్టక్ అయిపోయినట్టు అనిపిస్తే కనుక కొత్త స్కిల్స్ ఏదైతే మార్కెట్లో రిలీజ్ అవుతుందో ఆ స్కిల్స్ పైన ఎక్కువ ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి అలాగే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ అయితే కనుక ఏదైనా ఒక పుస్తకం తీసుకొని ఆ పుస్తక పారాయణం చేయడము అంటే ఎనీ సబ్జెక్ట్ ఇక్కడ స్పెసిఫిక్గా శాస్త్రానికి సంబంధించి వేదానికి సంబంధించి పుస్తకాలు చదవమని చెప్పట్లేదు ఏ సబ్జెక్ట్ అయినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక మీరు ఆ జ్ఞానం తెచ్చుకున్న తర్వాత మీ ఇంట్లో పిల్లలకి కూడా ఆ నాలెడ్జ్ని కనుక మీరు ట్రాన్స్ఫర్ చేస్తే కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అలాగే జన్మజాతకంలో గనక గురువు ద్వితీయ స్థానంలో ఉన్న పంచమ స్థానంలో ఉన్న భాగ్య స్థానంలో ఉన్న మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అలాగే లగ్నంలో ఉన్నా కూడా కొద్దిపాటిగా మీకు యొక్క సొసైటీలో ఒక మంచి రికగ్నిషన్ రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది ఒకవేళ ఇదే గురువు సప్తమాధిపతి దశమాధిపతి అయి షష్ఠ అష్ట వ్యయభావాలలో ఉంటే కనుక కొద్దిపాటిక డిస్టర్బెన్సెస్ తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది అనవసరమైన కోర్ట్ కేసెస్ లిటికేషన్స్ భార్యాభర్తల మధ్య చికాకులు ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అలాగే అత్తవారింటితోటి కొద్దిపాటిగా రిలేషన్షిప్స్లో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి అలాగే మనకి ఫారిన్ ట్రావెల్ ఎవరైనా చేయాలనుకుంటే ఆబ్స్టికల్స్ రావడం కనిపిస్తూ ఉంటుంది దూరదేశ ప్రయాణాలలో ఇబ్బందులు రావడము లేకపోతే ఫారిన్ ట్రేడింగ్ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళు చేస్తుంటే కనుక అక్కడ కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వస్తాయనమాట దుష్టాన హౌసెస్లో ఉన్నప్పుడు సో దానికి తగ్గట్టుగా మీరు నేను ఏదైతే రెమెడీస్ చెప్పానో ఆ రెమెడీస్ కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి శనగలు దానం చేస్తూ ఉండండి కిలోంపావు శనగలు గనక మీరు ప్రతి గురువారం మీకు కుదిరినప్పుడు ఏ గురువారం కుదిరితే ఆ గురువారం రోజు దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయం కానివ్వండి లేకపోతే దక్షిణామూర్తి ఆలయం కానివ్వండి ఉంటే గనక లేకపోతే శివాలయం ఉన్నా సరే అక్కడ నవగ్రహాలు ఉంటారు కాబట్టి గురువుకి పసుపు బట్ట తీసుకెళ్ళి పసుపు కలర్ తో పూజ చేసేసి ప పసుపు చందనము ఇలాంటివి కొద్దిపాటిగా దానం ఇచ్చేసి శనగలు కూడా దానం ఇచ్చినట్లయితే గనక మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఉంటుంది చిన్నపిల్లలు పన్నెండేళ్ళు లోపు పిల్లలు ఎవరైనా ఉంటే గనక బేసన్ లడ్డూస్ చేసి కూడా మీరు టెంపుల్లో పిల్లలకి ప్రసాదంగా పంచిపెట్టినా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి